Hi everyone, welcome back to our channel Thank You Universe. మన ఛానల్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. విశ్వం మీకు కనెక్ట్ అయ్యింది అని కొన్ని సంకేతాల ద్వారా మీకు తెలియజేస్తుంది. మీ ప్రార్థనలు అన్నీ నేను విన్నానని మీకు తెలియజేసే కొన్ని సంకేతాల గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఇంతవరకు మీరు ఫాలో అవుతున్న ప్రతి అఫర్మేషన్ను, మీరు ఫాలో అవుతున్న ప్రతి టెక్నిక్ను నాలో రికార్డ్ అయ్యింది, నేను విన్నాను అండ్ మీ కోరిక కూడా నేను తొందరలో తీర్చబోతున్నాను అని మీ చుట్టూ జరిగే కొన్ని సంకేతాల ద్వారా విశ్వం మీకు తెలియజేస్తుంది. అవేంటో తెలుసుకొని మీ టెన్షన్స్ అన్నీ వదిలేసి ఇక మీదట నుండి చాలా హ్యాపీగా ఉండండి. మొదటి సంకేతం, అర్లీ మార్నింగ్ ఎప్పుడైతే బ్రహ్మముహూర్త సమయానికి మీకు మెలకువ వస్తుందో మీరు ఖచ్చితంగా గమనించండి, విశ్వం మీకు కనెక్ట్ అయ్యింది అని. మీరు సరైన దారిలో వెళ్తున్నారని మీకు తెలియజేసే మొట్టమొదటి సంకేతం ఇది. రెండవ సంకేతం, అనుకోకుండా సంతోషంగా ఉన్న అనుభూతిని చెందుతున్నారా? అయితే మీ ప్రార్థనలు విశ్వం వినింది, మరి కొద్ది రోజుల్లోనే మీ కోరిక నెరవేరుతుంది అని విశ్వం తెలియజేసే ఒక సంకేతమే ఇది. మూడవ సంకేతం, అనుకోకుండా చిన్న పిల్లలు మీ దగ్గరికి నవ్వుతూ రావటం. ఇది ఒక గొప్ప సంకేతంగా భావించండి. ఎందుకంటే చిన్న పిల్లలు విశ్వంతో కనెక్ట్ అయిపోయి ఉంటారు. పిల్లలు దేవుడితో సమానం. సో ఇది ఒక గొప్ప సంకేతంగా భావించి ఏం టెన్షన్స్ తీసుకోకుండా సంతోషంగా ఉండండి. నాలుగవ సంకేతం, మీరు ఎక్కడైతే ఉంటారో అక్కడ మీ చుట్టూ కొన్ని జంతువులు, పక్షులు రావటం. దీన్ని కూడా విశ్వం మీకు పంపే సంకేతం లాగానే భావించండి. ఎందుకంటే జంతువులకు, పక్షులకు విశ్వం చాలా సులువుగా కనెక్ట్ అయ్యి ఉంటుంది. మీరు ఏదైనా ఆందోళన చెందినప్పుడు ఏం టెన్షన్స్ తీసుకోకండి, మీ కోరిక నాలో రికార్డ్ అయ్యింది అని జంతువు రూపంలో ఆర్ పక్షుల రూపంలో మీకు తెలియజేస్తుంది. ఐదవ సంకేతం, నిద్రించేటప్పుడు కలలో మీకు డబ్బుకు సంబంధించిన కలలు రావటం, మీకు ఉన్న ఫినాన్షియల్ ఇష్యూస్ అన్నీ సాల్వ్ అయిపోయినట్టు కల రావటం అనేది చాలా మంచిది అని చెప్పవచ్చు. ఎందుకంటే మీ యొక్క డ్రీమ్స్ ద్వారా కూడా విశ్వం మీకు కనెక్ట్ అయ్యి మీ కోరిక రికార్డ్ అయ్యింది అని తెలియజేస్తుంది. ఆరవ సంకేతం, మీరు ఇప్పుడు లీడ్ చేస్తున్న లైఫ్ నుండి ఒక స్పిరిచువల్ వేలోకి మీ లైఫ్ని మీరు తీసుకొచ్చినట్టు అయితే దీన్ని కూడా ఒక సంకేతంగా భావించండి. ఇది చాలా అంటే చాలా మంచి సంకేతంగా భావించి ధైర్యంగా ఉండండి. ఏడవ సంకేతం, దారిలో వెళ్తున్నప్పుడు అనుకోకుండా మీకు డబ్బులు దొరకటం.
ఇది చాలా అంటే చాలా చాలా మంచి సంకేతం. మీరు డబ్బుకు సంబంధించిన అఫర్మేషన్ ఏదైనా చేస్తుంటే ఖచ్చితంగా 2-3 రోజుల్లో ఆ డబ్బుకు సంబంధించిన ఇష్యూ మీకు సాల్వ్ అయిపోతుంది అని తెలియజేసే సంకేతమే ఇది. విశ్వంకి అన్నీ తెలుసు, మనకు ఏ సమయంలో ఏది ఇవ్వాలని అన్నీ తెలుసు, అదే మనకు అందజేస్తుంది కూడా. కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు, మాకు విశ్వం కనెక్ట్ అయిందో లేదో అని బాధపడుతూ ఉంటారు. సో అలాంటి వారి కోసమే విశ్వం కొన్ని సంకేతాల ద్వారా తమ కోరిక తనలో రికార్డ్ అయ్యింది అని తెలియజేసి వారిని సంతోషంగా ఉండమని సూచిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, విశ్వంలో మన కోరికలు రికార్డ్ అయ్యాయి అని మనకు తెలియజేసే కొన్ని సంకేతాలు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఈ వీడియో మీకు హెల్ప్ అయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.